సీజన్ మారిందంటే మనుషులతో పాటు జంతువులకు కూడా ప్రత్యేక కేర్ అనేది అవసరం అవుతుంది. చలికాలం వచ్చిందంటే మరి ముఖ్యంగా స్వెటర్లు ధరించడం అలాంటి మనుషులు చేస్తుంటారు. సో జంతువులకు కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే జూలాజికల్ పార్కులో ఇక్కడ ఏర్పాటు చేసిన జంతువుల కోసం, పక్షుల కోసం ఎలాంటి వింటర్ కేర్ తీసుకుంటున్నారు ఏంటి అనే విషయాలను తెలుసుకోవడానికి మనతో పాటు క్యూరేటర్ వసంత గారు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మ్యామ్, ప్రత్యేకంగా ఈ వింటర్ సీజన్లో ఈ జంతువులకు కానీ పక్షులకు కానీ ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు?
వింటర్‌లో మనకు ఈసారి టెంపరేచర్ చాలా తక్కువ ఉంది. ఎందుకంటే వర్షాలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి నవంబర్ 1 నుండే మనము స్టార్ట్ చేశాము. ఇక్కడ ఎట్లా అంటే ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే కార్నివోర్స్, బర్డ్స్, తర్వాత చిన్న చిన్న మంకీస్ ఉన్నాయి ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి వాటికి నైట్ హౌసెస్‌కి గన్ని రోల్స్ కట్టడం జరిగింది. ఎందుకంటే బయట నుండి కూల్ వేవ్స్ లోపల పోకుండా, అట్లాగే నైట్ హౌస్‌లు ఏవైతే అక్కడ కూర్చుంటాయో అక్కడ చల్లగా ఉంటాయి కాబట్టి ఫ్లోర్ అంతా వాటికి న్యూమోనియా అవన్నీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వుడెన్ ప్లాంక్స్ వేయడం, తర్వాత హీటర్స్ పెట్టడం జరుగుతుంది కార్నివోర్స్‌కి. అండ్ బర్డ్స్‌కేమో పైన రూఫ్ ముందుకు గ్లాస్ ఉంటుంది కానీ పైన రూఫ్ ఓపెన్ ఉంటుంది. ఆ రూఫ్ అంతా మనం గ్రీన్ షేడ్ నెట్‌తో కవర్ చేసి లోపల డ్రై గ్రాస్, ప్యాడీ గ్రాస్ అనేది ఏస్తున్నాము. తర్వాత ఇంకోటేంటంటే మన స్నేక్స్ కూడా బాగా ఎఫెక్ట్ అవుతాయి. సో, వాటికి బల్బ్స్ 24 అవర్స్ బల్బ్స్ పెడతాం. వెచ్చగా ఉండడం 100 what clear bulb. ఎక్కడైతే శాండ్ ఉంటదో అక్కడ అది చల్లదనం కాకుండా మనం బర్నింగ్ చేస్తాం. సో, ఇలాంటి కేర్ అంతా తీసుకుంటాము. తర్వాత పెద్ద యానిమల్స్ ఉంటాయి. ఎలిఫెంట్, జిరాఫీ వాటికి వాటి చుట్టుపక్కల వింటర్‌లో కొంచెం వెచ్చదనం ఉన్నాక నీమ్ లీవ్స్ బర్నింగ్ చేసి వాటికి మస్కిటో ఇష్యూస్ లేకుండా వెచ్చదనం ఉండటానికి ట్రై చేస్తాం.
అంటే పక్షులకి జంతువులకి డిఫరెంట్ డిఫరెంట్గా ఫుడ్ ఇవ్వాల్సి ఉంటుంది. సో వాటికి అంటే ప్రత్యేకంగా వింటర్ సీజన్లో ఫుడ్ ఏమైనా చేంజ్ చేస్తుంటారా?
డెఫినెట్‌గా ఎట్లా అంటే వాటర్ కంటెంట్ ఉన్న ఫుడ్ మొత్తం తగ్గించేసాం. దోసకాయలు అట్లాంటివి ఏవైతే లోపల న్యూమోనియా అవి క్రియేట్ చేస్తాయి కదా! అవి తగ్గించేస్తాం. హీట్ క్రియేట్ చేసేటివి మాత్రం మనం ఇస్తాం.
సో ఈ ప్రత్యేకంగా ఈ సీజన్లో అంటే బర్డ్స్ కానీ ఎనిమల్స్ కానీ కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేయడం అట్లాంటివి ఉంటుందా? ఏదైనా ప్రాబ్లమేటిక్గా అనిపిస్తుంది?
బర్డ్స్‌కి కొంచెం చలి, అవి చిన్న కదా! బాగా ఎఫెక్ట్ ఉంటుంది. ఎక్కువ వార్మ్స్ వస్తుంటాయి వాటి స్టమక్‌లో. అందుకే లివర్ ఎఫెక్ట్ కాకుండా మనం డీవార్మింగ్ చేస్తాము. తర్వాత లివర్ టానిక్ కూడా ప్రివెంటివ్ మెజర్ లాగా ఇస్తుంటాం.
సో మీరు తీసుకునే కేర్ అంతా కూడా డే లాంగ్ ఉంటుందా? అంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైమ్స్లో ఎక్కువ చలి ఉంటుంది కదా, సో ఆ టైంలోనే పెడతారా లేకపోతే డే లాంగ్ అలాంటి కేరే ఉంటుందా?
డే అంతనేమో విజిటర్స్‌కి చూపించడానికి మనము ఎగ్జిబిషన్ జోన్‌లో ఉంటుంది. విజిటర్ జోన్‌లు అంటారు. అక్కడ ఉంటుంది. నైట్ ఈవినింగ్ 5:00 యానిమల్ కీపర్స్ వెళ్ళేటప్పుడు యానిమల్స్‌ని నైట్ హౌస్‌లోకి తీసుకుంటారు. సో, అక్కడ మనము నైట్ హౌస్‌లోకి చలిపోకుండా గన్ని రోల్స్ కట్టాము, హీటర్స్ పెట్టాము, వుడెన్ ప్లాంక్స్ పెట్టాము. ఇవన్నీ అరేంజ్‌మెంట్స్ ఉన్నాయి.
చలి తీవ్రత దృష్ట్యా మీరు టైమింగ్స్ ఏమైనా చేంజ్ చేశారా? అంటే ఈ విజిటింగ్ టైమింగ్స్ ఏమైనా?
మెయిన్ జూ పార్క్‌కి వచ్చేది స్కూల్ పిల్లలు, తర్వాత టూరిస్టులు, అదర్ then మన Hyderabad వాళ్ళు కాకుండా అందరూ మహారాష్ట్ర, అదర్ స్టేట్స్ వాళ్ళొస్తారు. అందరికీ జూ టైమింగ్ 8:30 to 5 అని తెలుసు. కాబట్టి అందరికీ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మనం చేంజ్ చేయట్లేదు. స్కూల్ టైమింగ్స్ చేంజ్ అవ్వవు కాబట్టి మనం కూడా చేంజ్ చేయట్లేదు.
ఎన్ని నెలలు ఈ వింటర్ కేర్ అనేది ఉంటుంది? ఇప్పుడు ఇది సీజన్ అయిపోయిన తర్వాత అంటే మళ్ళీ వాటిని నార్మల్ స్టేజ్కి ఎట్లా వస్తాయి ఏంటి?
ఫిబ్రవరి ఎండింగ్ వరకి ఎప్పుడైతే ఎండ కొంచెం పెరుగుతుందన్నప్పుడు, ఇప్పుడు పెట్టిన గన్ని రోల్స్‌కి మనం సమ్మర్ రాగానే వాటరింగ్ చేస్తూ ఉంటామనమాట. వీటిని అందుకే ఇప్పుడు ఫస్ట్ వింటర్‌లో అరేంజ్ చేస్తాము. Then తర్వాత అక్కడ వాటిని సమ్మర్‌కి అనుకూలంగా చేంజ్ చేసుకొని వాడుకుంటాం.
సో ఇది చెప్తున్న విషయాలు. అంటే శీతాకాలంలో మరీ ముఖ్యంగా వాటికి టెంపరేచర్ సరిగ్గా ఉండేటట్టు చూసుకోవడం, అంటే చలి తీవ్రత పెరగకుండా వాటికి టెంపరేచర్ బ్యాలెన్స్డ్గా ఉండేలా, అలాగే ప్రత్యేకమైన ఫుడ్ కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నామని క్యూరేటర్ అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు యానిమల్ ప్రొటెక్టర్ పాపయ్య గారు ఉన్నారు. ఆయన అడిగి ప్రొటెక్షన్ ఎలా చేస్తారు, అంటే టైగర్స్ కి వాటికి ఎట్లా ప్రొటెక్షన్ ఉంటుంది, ఎలాంటి కేర్ తీసుకుంటారు ఏంటి అనే విషయాలను తెలుసుకుందాము. అసలు ఈ శీతాకాలంలో ఈ వింటర్ సీజన్లో అసలు స్పెషల్ ప్రొటెక్షన్ ఏముంటుంది టైగర్స్కి ఎస్పెషల్లీ? ఎందుకంటే వీటికి టెంపరేచర్స్ అటు ఇటు అయినా కొంచెం అగ్రెసివ్ నేచర్ అట్లాంటి ఉంటుంది కదా, సో ఎట్లా ప్రొటెక్ట్ చేస్తారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఇప్పుడు శీతాకాలం, వర్షాకాలం, ఇప్పుడు చలికాలం చాలా ఎక్కువ ఉంది కాబట్టి డిఫరెన్స్ మెడిసిన్స్ కూడా చేంజ్ చేస్తుంటామండి. ఈ కూలర్ పెట్టాం, హీటర్ ఇది హీటర్ పెట్టాం, వుడెన్ ప్లాంట్స్ చెక్కలు దానిపైన పండ చూడండి చెక్కలతో పెట్టాం, అవి పెట్టాం. ప్లస్ గన్ని క్లాత్ కూడా చలి ఎక్కువ రాకుండా గన్ని క్లాత్ కూడా ప్రొవైడ్ చేసినామండి.
సో మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైమ్స్లో ఎక్కువగా చలి ఉంటుంది కదా, సో ఆ టైంలోనే ఈ హీటర్స్ అట్లా పెట్టడం ఉంటుందా, లేకపోతే నార్మల్గా ఎప్పుడు ఇప్పుడు షిఫ్ట్ వైజ్ అవి ఉంటాయి కదా, సో అట్లా పెడతారా, అంటే డే లాంగ్ ఉంటుందా?
ఎక్కువ నైట్కి పెడతాం. మార్నింగ్ అయితే ఎక్కువ ఎండ క్రాళ్ళు ఉంటాయి, బయట ఉంటాయి ఎక్కువ. లోపల ఉన్న వాటికి మనం హీటర్ పెడతాం. నైట్ మాత్రం కంపల్సరీ మేము సాయంత్రం 5 గంటలకు వేసిపోతే మళ్ళీ పొద్దుగాల 8:30కి వస్తాం. అప్పటిదాకా కూలర్స్ హీటర్స్ నడుస్తూనే ఉంటాయి. హీటర్
ఎన్ని గంటల పాటు హీటర్ పెడుతూ ఉంటారు?
దాదాపు 10 అవర్స్ పైన ఉంటుంది, 10-12 అవర్స్ దాకా ఆన్లోనే ఉంటుంది కూలర్స్.
మరీ ముఖ్యంగా అసలు మస్ట్గా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే వీటి విషయంలో లయన్స్ కానీ టైగర్స్ కానీ విషయంలో మస్ట్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
జాగ్రత్తలు అంటే ఎక్కువ మేము హీటర్స్ పెడతాం. చలి బాగా ఎక్కువ ఉన్నదనుకో ఎక్కువ పెంచుతాం, దానికి 1 తక్కువ 1 2 3 అని ఉంటాయి. దాన్ని ఎక్కువ ఉన్నప్పుడు మేము ఎక్కువ పెంచేసి వేడి ఎక్కువ రాని క్రాల్ మొత్తం రావాలి కదా అని ఎక్కువ పెంచేసి ఎక్కువ దానికి హీట్ వచ్చేటట్టు పెడతాము.
ఓకే, సో నార్మల్గా అంటే అన్ని జంతువులకి ఒకే విధమైన ప్రొటెక్షన్, ఒకే విధమైన కేర్ ఉంటుందా, లేకపోతే ఎనిమల్ టు ఎనిమల్ చేంజ్ అవుతూ ఉంటుందా?
అంటే కార్నివర్స్ అన్నిటికీ ఇదే ఉంటుందండి, ఉంటుంది. మా ఇప్పుడు కార్నివర్స్ సేమ్ అంతే ఇదే ఉంటుంది. మార్నింగ్ వాటికి ఇచ్చేది పొద్దుగాల బ్రేక్ఫాస్ట్గా చికెన్ ఇస్తాం, పాలు 1 లీటర్ పాలు, రా ఎగ్స్ ఇస్తాం. ఈవినింగ్ 6 to 8 kgs beef కూడా ఇస్తాం. దాంట్లో కొన్ని విటమిన్స్ వేడిగా ఉండాలని డాక్టర్లు దాంట్లో విటమిన్స్ కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తుంటారు మాకు. దాంట్లో బీఫ్లో కలిపేసి మేము ఎవ్రీడే ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు మరి పక్షులకి తర్వాత నీటిలో ఉండే జంతువులకి వాటికి ఎట్లా ఉంటుంది ప్రొటెక్షన్? అంటే వాటి
వాటికి కూడా ఇప్పుడు గన్ని క్లాస్ చుట్టూ గన్ని క్లాస్ కవర్ చేసేస్తారు అన్నిటికీ. అవసరం ఉన్న కాడ కొన్ని హీటర్స్ లైట్గా ఉంటాయి, ఆ హీటర్స్ వేరే ఉంటాయి. పాములకు కానీ అవి కానీ ఇంత హీట్ వచ్చేట్టు ఉండయి, లైట్గా ఉంటాయి హీటర్, అటు కొంచెం వచ్చేటట్టు ఉంటుంది. వెయిట్ అన్నిటికీ మనం అరేంజ్ చేయడం జరుగుతుంది. మా మేడం గారు అన్నిటికీ అరేంజ్ చేశారు.
ప్రతి ఒక్కదానికి హీటర్లు ఎంత పెంచాలనేది మేము పెంచుకొని దాన్ని మానిటరింగ్ చేస్తుంటాం.
ఓకే, సో ఇది అంటే శీతాకాలంలో ప్రత్యేకంగా లయన్స్ కోసం అలాగే టైగర్స్ కోసం ప్రత్యేకమైన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ ఒకసారి మనం చూడవచ్చు, ప్రత్యేకంగా ఇక్కడ హీటర్ని పెట్టేసి వాటికి హీట్ని జనరేట్ చేస్తున్నారు. కూల్ ఎక్కువగా ఉండకుండా అయితే తగు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. అయితే ఉదయం సాయంత్రం వేళలో ఎక్కువగా టెంపరేచర్స్ డౌన్ ఉంటాయి, కనిష్ట ఉష్ణోగ్రతలకు పడిపోతుంటాయి కాబట్టి ఆ టైంలో మరి ముఖ్యంగా ఎప్పటికప్పుడు ఒకరు ప్రతి క్షణము ఒకరు ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటారు, ఒకరు సూపర్విజన్ చేస్తూనే ఉంటారు. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే ఇక్కడ అన్ని జాగ్రత్తలు అయితే వింటర్ కేర్ తీసుకుంటున్నారు. సో సర్ఫేస్ కూడా కూల్గా ఉంటుంది కాబట్టి శీతాకాలంలో అందుకని అక్కడ అవి పడుకోవడానికి కూడా ఒక చెక్కలు లాంటివి కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఈ విండోస్ కానీ వీటికి గన్ని బ్యాగ్స్ని కూడా ఏర్పాటు చేసి వాటి టెంపరేచర్స్ ఇబ్బంది లేకుండా అయితే తగు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారని అయితే ఇక్కడ యానిమల్ ప్రొటెక్టర్స్ అయితే చెప్తున్నారు. సో ప్రత్యేకంగా వింటర్ సీజన్ లో లయన్స్ అండ్ టైగర్స్ కి అయితే ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుందని. సో ఎప్పుడైతే నవంబర్ స్టార్ట్ అవుతుందో ఆ సమయంలోనే ఈ ప్రొటెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి వరకు కూడా ఇది కొనసాగుతూ ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు wild life doctor Srinivas Reddy గారు ఉన్నారు. సో ఈ శీతాకాలంలో జంతువులకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. సార్, ప్రత్యేకంగా వింటర్ సీజన్లో ఎలాంటి కేర్ అవసరం యానిమల్స్ కానీ బర్డ్స్ కానీ?
జనరల్‌గా మామూలుగా బయటి కంటే కూడా మా జూలో టెంపరేచర్ తక్కువగా ఉంటుంది. ఉన్నప్పుడు ఏంటంటే వాటి సొంత ఏర్పాట్లు చేసుకుంటాయి. బర్డ్స్ కానివ్వండి, ఎనీ యానిమల్ ఒక గుహ లాంటి దాంట్లోకో లేకపోతే అది పక్షి కట్టుకున్న గూడు లాంటి దాంట్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనము కన్జర్వేషన్ పర్పస్, ఎడ్యుకేషన్ పర్పస్ పెట్టుకుంటాం కాబట్టి వాటిని ఎక్కడైతే మనం రాత్రిపూట ఉంచుతున్నామో, ముఖ్యంగా రాత్రిపూట, ఎందుకంటే ఆ యొక్క చలి తీవ్రత అనేది రాత్రిపూట ఉంటుంది. ప్లస్ ఆ రాత్రిపూట అవి నిర్దిష్ట ప్రదేశంలో మాత్రమే ఉంటాయి. అక్కడ మనకున్న సౌకర్యాన్ని బట్టి ఎలక్ట్రిక్ హీటర్స్ అంటే హాట్ ఎయిర్ని పంప్ చేసేటువంటి హీటర్స్ ఉంటాయి. ఆ హీటర్స్ ఆ ఎంక్లోజర్స్లో వాటికి తగిలేటట్టుగా పెడతాం. అంటే అది కూడా ఎలాగంటే ఒక పక్కకి హీట్ వేడి గాలి వచ్చేటట్టుగా పెడతాం. అంటే అక్కడ వేడి జరిగి ఎక్కువ అనిపించింది అనుకోండి, అది పక్కకి జరిగి పడుకునేటట్టుగా కూడా సౌకర్యం ఉంటుంది. అంతేకాకుండా బయట నుంచి ఎక్కువ గాలులో అది రాత్రి ఉన్న కేజీ వైపు తగలకుండా బయట నుంచి మన గన్ని రోల్స్ అంటాం, అంటే మన గన్ని జూట్ బ్యాగ్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించి బట్ట ఆ క్లాత్ ఎంక్లోజర్ చుట్టూ కూడా కట్టేసి ఎక్కువ చలి తీవ్రత, చలి గాలులు లోపలికి రాకుండా చూసుకుంటాం. పడుకోవడానికి ఉన్నటువంటి ఫ్లోరింగ్ ఏదైతే ఉందో అది సీసీ ఫ్లోరింగ్ ఉంటుంది. కాంక్రీట్ ఫ్లోరింగ్ కాబట్టి ఖచ్చితంగా అది చాలా చలిగా ఉంటుంది చలికాలంలో. కాబట్టి దాని మీద డైరెక్ట్ పడుకోకుండా మేము వుడెన్ ప్లాంక్స్ అంటాం, చెక్క దిమ్మె మాదిరిగా ఉంటుంది.
ఈ శీతాకాలంలో ఎనిమల్ బిహేవియర్ ఏమన్నా డిఫరెంట్గా ఉంటుందా?
కంపారిటివ్గా ఇక్కడ చాలా జంతువులు ఉన్నాయి మనకు. అంటే మీకు ఒకటి అర్థమయ్యేలాగా చెప్పగలగడం ఏదంటే, మొసళ్ళు ఉంటాయి. మొసళ్ళు శీతాకాలము అసలు కదలకుండా మామూలుగానే అవి కదులుతున్నట్టు ఉండవు, ఏదో ఆకలి అయినప్పుడు ఉన్నట్టుగా కదులుతుంటాయి తప్పితే మిగతా కాలంలో చాలా వరకు కామ్గానే ఉంటాయి, బాస్కింగ్ చేస్తూ ఉంటాయి. అయితే శీతాకాలంలో వచ్చేసి ఆ చలిని తట్టుకునే క్రమంలో ఏంటంటే అవి హైబర్నేషన్ మాదిరిగా అంటాము. అవి సరిగా ఆహారం తీసుకోవు. అంటే అవి మామూలుగానే చాలా తక్కువ మోతాదులో ఆహారం తీసుకుంటాయి. ఈ కాలంలో వచ్చేసి అవి తక్కువ ఆహారం తీసుకుంటాయి. అదే మన లయన్, టైగర్స్, చిరుతపులులు ఇలాంటివి ఏంటంటే ఈ చలిని తట్టుకోవడం కోసం కొంచెం ఎక్కువ ఆహారం తీసుకుంటుంటాయి అవి. కాబట్టి మేము అది ప్రణాళిక ప్రకారము సీజనల్గా వాటికి అక్కడ తగ్గించి వీటికి ఇక్కడ ఎక్కువ ఇవ్వడం లాంటివి చేస్తుంటాం. అంటే మాకు అనుకూలంగా ఉందో ఇంజక్షన్ ఇవ్వగలిగే వాటికి అన్నిటి కూడా ఎటువంటి వ్యాధి నిరోధక టీకాలు ఇస్తాం.
ఓకే. సో ఈ బర్డ్స్కి కానీ జంతువులకు కానీ అంటే ఫుడ్ ఏమైనా మారుతుందా ఈ సీజన్లో? అంటే నార్మల్గా ఉండే సీజన్స్ కంటే ఈ సీజన్లో ఏమైనా మార్చి ఇస్తుంటారా?
అంటే క్వాంటిటీ పరంగానే ఇష్యూ ఉంటుందండి. అంటే ఎక్కువ తీసుకున్న వాటికి ఎక్కువ, తక్కువ తీసుకున్న వాటికి తక్కువ ఇవ్వడం జరుగుతుంది. కానీ వాటికి ఒక డైట్ షెడ్యూల్ అనేది ఆల్మోస్ట్ ఇయర్ రౌండ్గా ఒకటే ఉంటుంది. ఏదైనా ప్రత్యేక పరిస్థితుల్లో అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మేటింగ్ జరిగి లోపల పిల్లల్ని పెంచుతున్న సందర్భంలో, లేకపోతే పిల్లలు పుట్టిన తర్వాత డెలివరీ అయ్యి పిల్లలకి పాలు ఇచ్చే సందర్భంలో వాటికి పాల ఎక్కువ ఉత్పత్తి కావాలన్నట్టుగా, ప్లస్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాటికి లోపల బేబీ మంచిగా ఉండాలన్న క్రమంలో మేము విటమిన్స్, మినరల్స్, ఈ సప్లిమెంట్స్ షెడ్యూల్ ప్రకారం ఇస్తూ ఉంటాం.
ఓకే. సో బర్డ్స్ అనేవి వెరీ సెన్సిటివ్. అంటే ఈ సీజన్లో అవి ఎట్లుంటాయి, వాటి కేర్ ఎట్లా చేస్తుంటారు? అంటే బర్డ్స్ కానీ స్నేక్స్ కానీ ఇంకా చిన్న చిన్న జీవులు ఏవైతే ఉన్నాయో వాటికి ఎట్లా ఉంటుంది కేర్?
బర్డ్స్కి, రెప్టైల్స్కి అవి చాలా మీరు అన్నట్టుగా చాలా చిన్నవి. వాటికి కూడా జనరల్గా బర్డ్స్ ఏంటంటే వాటి సొంత ఏర్పాట్లు అవి చేసుకుంటాయి. ఉదాహరణకి మనకు అందరికీ తెలిసింది ఏంటంటే గ్రామాల్లో కోళ్ళు ఉంటాయి. కోడి పిల్లల్ని ఎలాగైతే తన రెక్కల కింద దాచుకొని వెచ్చదనం ఇస్తుందో అలాగే ఇక్కడ కూడా కొన్ని బ్రీడింగ్ సీజన్స్ ఇప్పుడు కనుక మా దగ్గర చూసినట్టయితే పెయింటెడ్ స్టార్క్ అని, గ్రే పెలికన్ అని, కార్మరెంట్ అని చెప్పేసి ఇవన్నీ కూడా పక్షి జాతులే. మేము వాటి యొక్క బిహేవియర్ని బట్టి వాటికి గూడు కట్టుకోవడానికి ఫెసిలిటేట్ చేస్తాము. అంటే చిన్న కట్టె పుల్ల లాంటివి అందించినప్పుడు అవి తీసుకెళ్ళి గూడు కట్టుకొని గుడ్లు పెట్టి అందులోనే పొదిగి పిల్లల్ని తీస్తాయి. అలాంటివి కూడా మీరు చూడవచ్చు. అంటే వాటంతట అవే ఏర్పాటు చేసుకుంటాయి. పెద్ద ఎంక్లోజర్స్లో ఉన్న వాటికి అయితే అవి సొంత ఏర్పాట్లు చేసుకుంటాయి. ఆ ఎంక్లోజర్కి ఎక్కువ చలి తీవ్రత లేకుండా మేము బయట నుంచి రక్షణ తీసుకుంటాం. మీరు అన్నట్టుగా పాములు, రెప్టైల్స్ విషయానికి వచ్చినప్పుడు యూవీ లైట్స్ అని ఉంటాయి. ప్లస్ అవి కాకుండా మనకి లైట్స్లోనే మీరు అర్థమయ్యేలాగా చెప్పాలంటే కోళ్ళ ఫారాలలో కనుక రేయం బగుళ్ళు కూడా మీకు లైట్ వెలుతురు ఉంటూనే ఉంటుంది. అంటే అక్కడ వాళ్ళు చేసే పద్ధతి పరిస్థితులు వేరు. ఇక్కడ అదే బల్బులు ఇక్కడ వేడి కోసం మేము కూడా ఒక పక్కకి అంటే ఆ రెప్టైల్స్, పాములు, తాబేళ్ళు ఇలాంటివి ఉన్న రూమ్లో ఒక మూలకి ఈ లైటింగ్ పెడతాం. ఆ లైట్ పెట్టినప్పుడు ఆ వెచ్చదనానికి కావాలనుకున్న దగ్గరికి వెళ్తాయి.
నెహ్రూ జూలాజికల్ పార్క్లో అయితే యానిమల్స్, ఇక్కడ ఉన్న పక్షులు వాటికి సంబంధించి అయితే వింటర్ కేర్ ప్రారంభమైంది. నవంబర్ నుంచి చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ నెల నుంచే అది వింటర్ కేర్ ఏదైతే ఉందో అది కంటిన్యూ చేస్తున్నాం మనం. నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి వరకు కూడా వింటర్ కేర్ అనేది కొనసాగుతూ ఉంటుంది. ప్రతి ఏడాది కూడా ఇట్లాగే వింటర్ కేర్ అనేది ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తామని అయితే ఇక్కడ అధికారులు చెప్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే ప్రత్యేకంగా చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది, కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోతాయి కాబట్టి ఉదయం రాత్రి వేళల్లో ప్రత్యేకంగా కేర్ తీసుకుంటామని, సర్ఫేస్ కూల్ గా లేకుండా ఒక చెక్క అవి పెట్టేసి వాటిని నిద్రపోవడానికి ఏర్పాటు చేస్తామని, అలాగే గన్ని సంచులు కూడా ఏర్పాటు చేస్తారు. అలాగే హీటర్లు కూడా పెట్టేసి టెంపరేచర్ ని బ్యాలెన్స్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ఇట్లా ఇక్కడ ఉన్న ప్రతి జంతువు, ప్రతి పక్షికి సంబంధించి అయితే స్పెషల్ వింటర్ కేర్ అయితే ఇక్కడ తీసుకుంటున్నారు. సో ఇక్కడ ఈ ఉష్ణోగ్రతల దృష్ట్యా, ఈ వింటర్ సీజన్ దృష్ట్యా టైమింగ్స్ అయితే ఎలాంటి చేంజెస్ లేవు. నార్మల్ గా ప్రతి సీజన్ లో ఎట్లా ఉంటుందో అదే టైమింగ్స్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. కానీ కేర్ మాత్రం ప్రత్యేకంగా తీసుకుంటున్నామని ఫిబ్రవరి వరకు కూడా ఇది కొనసాగనుందని అయితే ఇక్కడ అధికారులు చెప్తున్నారు.